ధర్మశాస్త్రం మరియు ధర్మశాస్త్ర పరాయణత్వం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు నుండి పద్దెనిమిది వరకు. ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యముండును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. క్రైస్తవులు ధర్మశాస్త్రం క్రింద జీవించరు. అయితే దీని అర్థం మనం కట్టుబాటు లేని వారమని కాదు. దేవుని ఆత్మ దేవుని వాక్యాన్ని మన హృదయాలపై రాస్తాడు. తండ్రి మన అంతరంగంలో అనుగ్రహించిన నూతన జీవం కారణంగా మనం ఆయనకు లోబడతాం. ధర్మశాస్త్ర పరాయణత్వం యొక్క ఆకర్షణ మనలో ఇప్పటికీ ఉంది. పౌలు దినాల్లో యూదా మత క్రైస్తవులు చేసినట్టే తప్పుడు మత శాఖలకు చెందినవారు నామకార్థ క్రైస్తవులను, సంఘ సభ్యులను వారి వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మనం తప్పుడు మత శాఖలను గుర్తుపట్టడం నేర్చుకోవాలి. వారి బోధలను తిరస్కరించాలి. అయితే సువార్తనే బోధించినప్పటికీ ధర్మశాస్త్ర పరాయణత్వ పోకడలు కలిగి తమ సభ్యులను పరిపక్వత లేనివారుగా, అపరాధ భావం గలవారుగా, భీతావహులుగా ఉండిపోయేలా చేసే సంఘాలు కూడా ఉన్నాయి. వారు పై పై విషయాలు బోధించడానికే అధిక సమయం వెచ్చించి ఆంతరంగిక జీవితాన్ని పెంపొందించడాన్ని నిర్లక్ష్యం చేస్తారు. వారు ప్రమాణాలను హెచ్చిస్తారు, పాపాన్ని ఖండిస్తారు. కానీ వారు ప్రభువైన యేసు క్రీస్తును గొప్ప చేయడంలో విఫలమవుతారు. చెప్పడానికి విచారంగా ఉంది, కానీ కొన్ని కొత్త నిబంధన సంఘాలు పాత నిబంధన పరిచర్య చేస్తున్నాయి. పౌలు తన స్వంత పరిచర్య విజయవంతంగా రెండవ కొరింథీ రెండు పద్నాలుగు మరియు మహిమకరంగా మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు ఉందని అన్నాడు. అవి రెండూ కలిసే వెళ్తాయి. మన పరిచర్య దేవుణ్ణి మహిమపరిచేదైతే మనం విరమించ వీల్లేదు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మీ జీవితంలో గమనించిన ఆత్మయందలి స్వాతంత్రం తాలూకు నిదర్శనాలు ఏవి? ఆమేన్.